జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ ప్రజలు కన్న కలలు సాకారమైన రోజు. సుమారు ఆరు దశాబ్దాల పాటు వివక్షకు గురైన తెలంగాణ జనం అనేక పోరాటాలు చేసి సొంత రాష్ట్రాన్ని సాధించుకున్న రోజు నేడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన పండగ రోజు. నేటితో ప్రత్యేక తెలంగాణ ఆవిర్భవించి పది వసంతాలు పూర్తి చేసుకుని పదకొండవ వసంతంలోకి అడుగిడింది. ఎంతో మంది తెలంగాణ అమరవీరుల త్యాగ ఫలంతో, ఉద్యమకారుల పోరాటంతో పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. నీళ్లు, నిధులు, నియామకాల నినాదాలతో దేశంలో ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. నేడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయి. పల్లె పట్టణం తేడా లేకుండా మువ్వన్నెల పతాకాలు నింగికెగిసి రెపరెపలాడాయి. karimnagar జిల్లా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అందరి సహకారంతో ప్రత్యేకంగా కృషి చేస్తున్నామన్నారు కలెక్టర్ పమేలా సత్పతి. ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపరచడమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలను జిల్లాలో పకడ్బందీగా అమలు చేస్తున్నామని తెలిపారు. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తొలుత తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం karimnagar కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కలెక్టరేట్ ఆడిటోరియంలో జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రసంగించారు. తెలంగాణ సాధించిన ఘనతను నలుదిక్కులు చాటేలా ప్రత్యేక రాష్ట్రం ద్వారా ప్రజల జీవితంలో వచ్చిన మార్పు తెలియజేసేలా ఘనంగా రాష్ట్ర దశాబ్ది వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరులకు నివాళులర్పిస్తున్నానని పేర్కొన్నారు. ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాల ఫలితంగా దశాబ్దాల కల నెరవేరిందని తెలిపారు. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను సమగ్రంగా తీర్చిదిద్దుతున్నామని వెల్లడించారు. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
పార్లమెంట్ ఎన్నికలను విజయవంతంగా సాధించినందుకు అందుకు సంబంధిత అధికారులకు, ఉద్యోగులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాణాత్మక సహకారం, సూచనలు అందిస్తున్న ప్రజాప్రతినిధులకు, జిల్లా ఉన్నత అధికారులకు, పోలీస్ సిబ్బందికి, న్యాయ అధికారులకు, స్వాతంత్ర సమర యోధులకు, స్వచ్ఛంద సంస్థలకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. పెద్దపల్లి కలెక్టరేట్లో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. గత పదేళ్లలో పెద్దపల్లి ఎంతో ప్రగతిని సాధించిందన్నారు కలెక్టర్. ప్రతి ఇంటికి జీరో బిల్లు ద్వారా ఏడు కోట్ల కరెంటు బిల్లులు, మహాలక్ష్మి పథకం ద్వారా నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల సబ్సిడీ, రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా వ్యవసాయ పురోగతికి శ్రీకారం చుట్టామన్నారు. యాసంగి పంటకు రైతులకు రైతు భరోసా కింద ఒక కోటి ముప్పై ఆరు లక్షలు అందజేశామని, భూ సమస్యలన్నింటినీ పరిష్కరించామన్నారు.
పది సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈరోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాభినందనలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమర వీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరులు త్యాగాలు పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశలు వెలుగులు విరజిమ్ముతుంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాము. అటు పరిపాలనలో పారదర్శకతతో పాటు ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా ప్రజలు తమ సమస్యలు నేరుగా అధికారులకు చెప్పుకునే అవకాశం ప్రజావాణి కార్యక్రమం ద్వారా కల్పించడం జరిగింది.
అటు పెద్దపల్లి కాంగ్రెస్ కార్యాలయంపై డీసీసీ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్, మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి జాతీయ పతాకాలను ఆవిష్కరించి అమరవీరులకు నివాళులు అర్పించారు.
తెలంగాణ తెచ్చిన పది సంవత్సరాల కాలంలో కూడా ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు పన్నెండు వందల అమరులు బలిదానమైనటువంటి బలిదానాన్ని గుర్తించిన సోనియా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి మన తెలంగాణ రుణాన్ని తీర్చుకున్నారు. ఆమెకు ఆమెకు కృతజ్ఞతలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంతేకాకుండా ఈరోజు ఒక ఉద్యమ కాలంలో కూడా ఎంతోమంది ఉద్యమకారులు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారిని ఘనంగా సన్మానించడం కొరకై ఇలా ఒక కార్యక్రమం తీసి చేపట్టారు.
అమరవీరుల త్యాగాల పునాదులపై ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్రం మరింత వృద్ధి చెంది దేశంలో అగ్రగామిగా నిలవాలని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. karimnagar నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్తో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని సమర్పించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసువులు బాసిన అమరవీరులను స్మరించుకొని వారి త్యాగాలను గుర్తు చేసుకోవడం జరిగిందన్నారు. అమరవీరులు ప్రత్యేక రాష్ట్రం కావాలని ప్రాణాలను త్యాగం చేశారు. వారి త్యాగాలు వృధా కాకుండా గత పది సంవత్సరాల కాలంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించారని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అదే ఆశయంతో పనిచేయాలని కోరారు.
గత పది సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశగా తీసుకెళ్లేందుకు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి karimnagar నగరాన్ని, రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా karimnagar నగరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దాదాపు పదిహేను పదహారు వందల కోట్ల రూపాయల నిధులు రావడం, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయల నిధులు రావడంతో karimnagar నగరం నభూతో నా భవిష్యత్ అనే విధంగా కూడా అభివృద్ధి చెందడం జరిగింది. మరి అభివృద్ధి ఫలాలు కూడా ప్రజల కళ్ళ ముందర కనబడతా ఉన్నాయి. ఇదే అభివృద్ధిని కొనసాగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వాలు మారినా ప్రభుత్వం యొక్క నీతి మారద్దు, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం మారద్దు. తెలంగాణ అభివృద్ధి దిశగా కొనసాగినప్పుడే, ఈ కొనసాగుతున్న అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్ళినప్పుడే ఈ తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఉద్యమకారులు కావచ్చు, అమరుల యొక్క ఆశయం నెరవేరితే తప్పితే మరి ఎటువంటి ఎక్కడ కూడా ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతా ఉన్నాం.
karimnagar టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత సోనియమ్మదే అన్నారు కవ్వంపల్లి. సంపన్నమైన తెలంగాణను అప్పుల ఊబిలోకి నెట్టిన ఘనత కేసీఆర్ అన్నారు.
సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మజ్జిగను కూడా పేద ప్రజలకు పంపి పంపిణీ చేయడం జరిగింది. అరవై ఏళ్ల కలను సాకారం చేసిన సోనియా గాంధీ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కాంగ్రెస్ జిల్లా పక్షాన ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మరి పోరాటం చేసిన పోరాట యోధులందరికీ, అరవై నుంచి తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు సోనియా గాంధీ, తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారికి మరి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మానకొండూరు శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఏ ఆకాంక్షల కోసమైతే అమరవీరులు మరి వారి ప్రాణాలు అర్పించిండ్రో ఆ ఆకాంక్షను నెరవేర్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, సోనియా గాంధీ. కాబట్టి ఈరోజు నిజమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి.
జయ జయ హే తెలంగాణ, జయ హో తెలంగాణ నినాదాలతో రామగుండం పారిశ్రామిక ప్రాంతం మారుమోగింది. తెలంగాణ అవతరణ దశాబ్ది ఉత్సవాలను ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో సిపి శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. జాతిని జాగృతం చేసేందుకు హోంగార్డు నుంచి మొదలుకొని ప్రతి పోలీసు కార్యదీక్షతో ముందుకు సాగాలన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో జీఎం చింతల శ్రీనివాస్ జాతీయ జెండాను ఎగరవేశారు. అమరవీరులకు నివాళులు అర్పించి జాతీయ గీతాలాపనలో పాల్గొన్నారు. తెలంగాణ అవతరణ దశాబ్ది వేడుకల్లో భాగంగా జ్యోతిని వెలిగించి తెలంగాణ రన్ను ప్రారంభించారు. కొట్లాడి సాధించుకున్న ప్రత్యేక తెలంగాణ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని వక్తలు పిలుపునిచ్చారు. తెలంగాణ దేశానికి దిక్సూచిలా ఎదగాలన్నారు. కలలుగన్న ప్రత్యేక తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. కళాకారుల నృత్యాలు, విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వృత్తిలో నైపుణ్యం కనబరిచిన ఉద్యోగులను, కార్మికులను సన్మానించారు.
ఎన్నో ప్రాణాలు తెగించారు, ఎంతో కష్టపడ్డారు, ఎంతో మోసపోయారు, ఎంతో పోగొట్టుకున్నారు. చివరికి మనకు తెలంగాణ సాధించుకున్నాం. ఇది అందరి కృషి, ఎవరొక్కరిది కాదు. అందరూ చేస్తేనే ఏదైనా సా సాధిస్తాం. ఒక ప్రాజెక్ట్ నిర్మించాలన్నా, ఒక పెద్ద నిర్మాణం చేయాలన్నా, ఒకటి సాధించాలన్నా మనము మీరు ఆల్రెడీ చూశారు, మనం భారతదేశం రెండు వందల సంవత్సరాల బానిసత్వం నుంచి పోరాటం చేసి అన్ని రకాలుగా కొంతమంది సాయుధ పోరాటం చేశారు, కొంతమంది అహింసా పద్ధతిలో చేశారు, ఎవరి పంతా వాళ్ళది. కానీ లాస్ట్కు స్వాతంత్రం వచ్చింది, స్టేట్స్ ఏర్పడ్డాయి, భారతదేశం ఏర్పడింది, స్టేట్స్ ఏర్పడ్డాయి. కానీ మళ్ళీ తెలంగాణ అనేది ఒకటి ఒక ఆశ మిగిలిపోయింది. దాన్ని కూడా గ్రాడ్యువల్గా స్వతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఒక స్వతంత్రం పోరాటం లాగా చేసి అహింసా పద్ధతిలోనే మళ్ళా తెలంగాణ ఫార్మేషన్ అయింది, ఒక స్టేట్ ఫార్మ్ అయింది.
తెలంగాణ సాధన సాధ్యమైందని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ పిలిచి ఎప్పుడైతే ఇరు ముప్పై రోజులు సమ్మె చేశామో మైన్స్ అని బంద్ అయ్యాయి. ఇంతకుముందు చెప్పిన పెన్ డౌన్ తర్వాత మైన్స్ బంద్ కావడంతో కోల్ సప్లై సౌత్ ఇండియా కంప్లీట్గా తగ్గిపోయింది. దాంతో సౌత్ ఇండియా చీకటిమయమైన రోజులలో సమయంలో తెలంగాణ ప్రకటించడం జరిగింది.
రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే అమరవీరుల స్తూపం వద్ద టీఎన్జీఓ తిమ్మాపూర్ యూనిట్ అధ్యక్షులు పోలు కిషన్ ఆధ్వర్యంలో నిర్వహించగా ఎస్ఏ శివకుమార్, జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డిలు హాజరై అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ కేతిరెడ్డి వనిత దేవేందర్ రెడ్డి, తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ కనకయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఉద్యమకారులపై ఉన్న కేసులను ఎత్తివేస్తున్నట్లు ప్రకటించారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రజలకు అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణను సాధించిన వీరులందరికీ కూడా శుభ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతోమంది త్యాగాల ఫలితంగా అరవై తొమ్మిది నుండి పోరాటం చేసిన తెలంగాణ కోసం ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకొని ఆహుతులైనటువంటి అమరవీరులకు ఘన నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా తెలంగాణ పోరాటంలో పోరాడి వాళ్ళందరికీ కూడా జైలుల్లో మగ్గిన వాళ్ళు, కేసులున్న వాళ్ళు, వాళ్ళందరూ ఈరోజు గుర్తుంచుకోదగ్గ విషయం దినం కాబట్టి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ.
ఈ మనం ఎంతో పోరాటంతో తెచ్చుకున్న తెలంగాణ అమరవీరులను ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఏంది అని అంటే మన ఆఫీస్ తరపు నుంచి కానీ టీఎన్జిఓస్ తరపు నుంచి కానీ అందరికీ కూడా అమరవీరులకు మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళందరికీ జోహార్లు తెలుపుతూ మనం మనకు వచ్చిన తెలంగాణను మనము ఏంది అంటే ఎట్లా ముందుకు పోవాలన్నది అందులో కూడా మన ఉద్యోగస్తుల బాధ్యత చాలా ఉంటుంది. కాబట్టి అందరు కష్టపడి రాబోయే కాలంలో కూడా తెలంగాణ నెంబర్ వన్గా నిలవాలని కోరుతూ.
అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రము సిద్ధించి నేటికి పది సంవత్సరాలు కావస్తుంది.
రాజన్న siricilla జిల్లా బోయినపల్లిలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పుష్పలత, ఎంపీడీఓ కార్యాలయంలో M P P Parlapalli Venugopal, B R S party మండల శాఖ అధ్యక్షులు కత్తిరిపాక కొండయ్య, సెస్ కార్యాలయంలో సెస్ డైరెక్టర్ కొట్టపల్లి సుధాకర్, బోయిన్పల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో మండల ప్రత్యేక అధికారి ఎంపీడీఓ జయశీల, ఆయా గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారులు జాతీయ జెండాను ఎగరవేశారు, గౌరవ వందనాన్ని సమర్పించారు.
తెలంగాణ సాధించుకొని పది సంవత్సరాలు ముగించుకొని పదకొండవ సంవత్సరాలు అడుగు పెడుతున్న తరుణంలో మరి ఒక ప్రజాస్వామిక తెలంగాణ, మరి ఒక సామాజిక తెలంగాణ, ఒక ప్రజాపాలన ఈ రోజు నుంచే మొదలైందని చెప్పడానికి గర్విస్తున్నాము. గత పది సంవత్సరాలు మరి నిజాం నవాబుల తర్వాత మరి ఒక నియంత పాలన చేతికి వెళ్ళి మరి తెలంగాణ తల్లి ఈరోజు బంధ విముక్తి అయి ప్రజల చెంతకు చేరి ప్రజా ప్రజల చేతులలో ప్రజాపాలన దిశగా మరి అడుగులు వేయడం మరి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, మరి బోయినపల్లి మండల ప్రజల తరఫున, బోయినపల్లి మండల ప్రజల తరఫున ఇక్కడికి హాజరైన అందరికీ పేరు పేరున.
టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో karimnagar లోని మంకమ్మ తోట టీఎన్జీఓస్ భవన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా టీఎన్జీఓ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు.
పండుగ వాతావరణాన్ని జరుపుకుంటున్నాం. గతం లోపట మలిదశ తొలి దశ ఉద్యమం లోపట మన నీళ్లు, నిధులు, నియామకాలు దోపిడీకి గురిపడ్డాయని చెప్పి ఎంతోమంది విద్యార్థులైతేనేమి, ఉద్యోగులైతేనేమి, కవులైతేనేమి, కళాకారులైతేనేమి తమ ప్రాణాలను పణంగా పెట్టి వీరోచితమైన పోరాటం చేసి వాళ్ళు లాఠీ తూటాలకు వెరవకుండా బాష్పవాయువులు కురిపించిన ముళ్ళ కంచెలు వేసినటువంటి వాళ్ళు ప్రాణ వీరోచితమైన పోరాటం చేశారు. అప్పుడు మన ఉద్యమకారుల పోరాటాలకు వాళ్ళు వెరిసిన ఆంధ్ర పాలకులు ఆ రోజు పెద్ద మనుషుల ఒప్పందం అయితేనేమి, ఆరు వందల పది జీవోనైతేనేమి తీసుకువచ్చి మన ఉద్యమకారులను శాంతింపజేశారు.
యావత్తు తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు, ప్రత్యేకంగా తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ప్రత్యేక తెలంగాణ సాధన కొరకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అమరులైన మూడు వందల అరవై తొమ్మిది మందికి, అలాగే మలిదశ ఉద్యమంలో రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు అమరులైన వెయ్యి మందికి కూడా ఈ తెలంగాణ వచ్చిన సందర్భంగా వారందరికీ కూడా ఈ సందర్భంగా వాళ్ళు నివాళులర్పిస్తూ.
ముందుగా అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనందరము కలిసి పోరాడి తెచ్చుకున్న ఈ యొక్క తెలంగాణను మనందరము కలిసి ఎంతో బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికీ తెలంగాణ దినోత్సవ శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన గొప్ప నాయకురాలు సోనియా గాంధీని కొనియాడారు కాల్వ శ్రీరాంపూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గజనవేన సదయ్య. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధన అని, అమరవీరుల ప్రాణ త్యాగాలు తెలిసిన సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోని తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దుతానన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Gajanavena Sadaiah, single window chairman Chaduvu Ramachandra Reddy, party జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి, తుల మనోహర్ రావు, మాదసి సతీష్, బంగారు రమేష్, ఓరుగంటి కొమరయ్య, రానవేన శ్రీనివాస్, ఆషాఢపు సురేష్, రహీం, జిన్నా రామచంద్రం రెడ్డి, వడ్లూరి సాగర్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ తెలంగాణ రావడం సోనియా గాంధీ త్యాగ ఫలితమే అది. అప్పుడు ఎంతోమంది అమరవీరులు అమరులైనారు. వారిని వారి అమరత్వాన్ని చూసి సోనియా గాంధీ చలించి తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తెలంగాణకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగిన పక్షాన ఇప్పుడు శ్రీరాంపూర్ మొట్టమొదటిసారిగా జెండా ఎత్తుకోవడం జరిగింది.
వీరుల యొక్క త్యాగాలను గుర్తించి ఈరోజు ఎన్నో ఏళ్ళ కలను సాధ సాధకారిత చేయడానికి ఒక ఆలోచనతో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దశాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈరోజు పెద్దపల్లి జిల్లా కాళేశ్వరంపురం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు నాయకులందరం కూడా ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ అమరవీరుల త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బంగారు తెలంగాణ మారి అన్ని వర్గాల ప్రజలకు అనుకూలమైన వాతావరణంగా మంచి జరగాలని ఆకాంక్ష.
ఇట్రా.
అమరుల త్యాగం ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధనని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనెటి సంపత్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉద్యమ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ స్మరిస్తూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీపీ నూనెటి సంపత్ మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అసువులు బాసిన అమరుల ఆశయ సాధనకు అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తుందని, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్రమని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని వారు గుర్తు చేశారు. అలుపెరగని పోరాటంతో మలిదశ నుంచి తుది దశ వరకు తెలంగాణ సాధన కోసం నిరంతరం పరితపించిన గొప్ప మహానుభావుడు జయశంకర్ అని అన్నారు. ఆయన ప్రస్తుతం మనతో లేనప్పటికీ ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన గొప్ప నాయకురాలు సోనియా గాంధీని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సతయ్య అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జమ్మికుంట మోతుకులగూడెంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధన అని, అమరవీరుల ప్రాణ త్యాగాలకు చెలిచిన సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనే తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దుతానన్నారు.
ఆ రోజు తల్లి సోనియా గాంధీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని ఒక రాష్ట్రంలో నష్టపోయినా మరి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, సోనియా గాంధీ తల్లికి పాలాభిషేకం చేసి ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండల వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో మువ్వన్నెల జెండలను ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఓదెల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ యాకన్న, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కూనారపు రేణుకాదేవి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆసుపత్రి అధికారి డాక్టర్ సాహాబేస్ ఖాన్లు జాతీయ జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరులను స్మరించుకున్నారు. తెలంగాణ గీతాన్ని ఎంపీపీ రేణుకాదేవి ఆసుపత్రి సిబ్బందితో కలిసి గీతాన్ని పాడి వినిపించారు. పోత్కపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అశోక్ రెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మండల అధ్యక్షుడు ప్రేమ్ సాగర్ రెడ్డి, సింగిల్ విండో కార్యాలయంలో చైర్మన్ ఆలా సుమన్ రెడ్డి ఆయా గ్రామాల్లో ప్రత్యేక అధికారులు జాతీయ జెండాను ఎగరవేసి వేడుకలు నిర్వహించారు.
వచ్చిన దగ్గర నుంచి కూడా తెలంగాణ జాతీయ గీతాన్ని మరి జాతీయంగా ప్రకటించకపోవడం, పది సంవత్సరాల తర్వాత మనందరి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకొని జాతీయ గీతాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషం, శుభదినం. అదేవిధంగా చాలామంది ఉద్యమకారులు, నిరుద్యోగులు, విద్యార్థులు చాలామంది వాళ్ళ ప్రాణ త్యాగాలను లెక్క చేయకుండా కొట్లాడడం ద్వారా వీరందరి మరణాలని మరి వాళ్ళ ఉద్యమ స్ఫూర్తిని పరిగణలోకి తీసుకొని అర్థం చేసుకొని మన తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ గారికి మనం పోయిన నవంబర్ పోయిన సంవత్సరం నవంబర్ నెలలో గడిచిన ఎన్నికల్లో మరి వారికి మన అమూల్యమైనటువంటి సందేశాన్ని, మన అమూల్యమైనటువంటి ఓటును మరి వారికి వారి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలు సందర్భంగా జాతీయ జెండా ఎగరవేసి తెలంగాణ గీతాన్ని ఆలపించి అనంతరం సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మార్కెట్లోని వ్యాపారులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజల అరవై ఏళ్ల ఆకాంక్షలు నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ అని, అమరవీరుల త్యాగధనుల ద్వారానే తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్రం సాధించుకున్నామని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ వనరులను, సంపాదనను దోపిడీకి గురైందని అన్నారు.
తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తుందనేటువంటి ఆలోచన కొద్దీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. నేడు దశాబ్ది కాలం పూర్తి చేసుకొని పదకొండవ వసంతంలోకి వెళ్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా మండల కాంగ్రెస్ మండల ప్రజలకు, గంభీరావుపేట గ్రామ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల విచ్చేసినటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ.
ప్రాంతం siricilla కూడా ఒక పేరుకే గతంలో అభివృద్ధి అభివృద్ధి అన్నారు కానీ ఇంకా వాస్తవానికి క్షేత్రస్థాయిలో చాలా అభివృద్ధి జరగవలసి ఉంది. ఆ అభివృద్ధిని మనం ఇక్కడ మనం అందరము ఒక్కటిగా ఉండి తప్పకుండా ఈ గంభీరావుపేట మండలాన్ని ఈ siricilla కాన్స్టిట్యున్సీని కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి డెవలప్మెంట్ వర్క్స్ చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మా మేము కూడా తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఇక్కడ ప్రజలకు క్షేత్రస్థాయిలో ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో వాటిని తప్పకుండా మేము పరిష్కరించేందుకు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సుల్తానాబాద్ పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఘనంగా నిర్వహించారు. సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మి రాజమల్లు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ సుబ్బారెడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేసి సిబ్బందికి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీడీఓ కార్యాలయంలో సుల్తానాబాద్ ఎంపీపీ పొన్నమనేని బాలాజీరావు జాతీయ జెండాను ఎగరవేయగా, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొసైటీ కార్యాలయం ఆవరణలో single window chairman Srigiri Srinivas జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం సొసైటీ డైరెక్టర్లకు, రైతులకు రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలిపారు.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. బెజ్జంకి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ లింగాల నిర్మల లక్ష్మణ్, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జె కృష్ణారెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మండల అధ్యక్షుడు ముక్కిస రత్నాకర్ రెడ్డి, బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి కరివేద మైపాల్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్లను మండల పార్టీ అధ్యక్షుడు పాకల మైపాల్ రెడ్డి పంపిణీ చేశారు.
పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటంతో కేసీఆర్ గారి నాయకత్వంలో సకల జనుల సమ్మె ద్వారా ఏర్పాటు చేసుకున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్ ఆవిర్భావ సందర్భంగా మండల ప్రజలందరికీ పేరు పేరున ఆ యొక్క రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వం నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే ఆదర్శంగా నిలబెట్టి ఈ పదేళ్ల కాలంలో రైతుల రైతులకు ఎలాంటి కష్టాలు లేకుండా, కాలంతో పని లేకుండా కాళేశ్వర జలాలను ఇచ్చి, రైతుకు పెట్టుబడి సాయం ఇచ్చి, రైతు బీమాను అందించి, రైతులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ వారి వారి అవసరాల దృష్టిలో పెట్టుకొని వారి వారి అవసరాలను తీర్చుకుంటూ.
ఈరోజు తెలంగాణ భవన్లో సమావేశం మరియు హాస్పిటల్లో కానీ వివిధ కార్యక్రమాలలో హైకమాండ్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో రోగులకు పంప పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఏంటంటే రెండు వేల పద్నాలుగు.